నా సోదరులు మాలల పరిస్థితి ఏంటంటే, వాళ్ళు చాలా స్వీయ క్రమశిక్షణ ఉన్న సెల్ఫ్ కెరీర్ తోటి బ్రతికే ఒక స్మార్ట్ పీపుల్. వాళ్ళు నడిబజార్లకు వచ్చి తెగబడి యుద్ధాలు చేసే వ్యక్తులు కాదు. కాబట్టి వాళ్ళకి సత్యం ఏంటో అర్థమైపోయింది, సమాజంలో ఉన్న పరిస్థితి అర్థమైపోయింది. వాళ్ళు కూడా కొంత సైలెంట్ అయిపోయేది. వాళ్ళకు కూడా కావాల్సిన సామాజిక రాజకీయ కొన్ని పాత్రలు ఇప్పుడు ఇస్తూ ఉంటాడు రేవంత్ రెడ్డి. రేపటి నుంచి ఆ పాత్రలలో వాళ్ళు సెట్ అయిపోతారు.
ఈ వీడియోలో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి విశారదన్ మహారాజ్ అని చెప్పి ఉన్నత విద్యావంతుడు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన మాలలను గురించి ఏం మాట్లాడుతున్నాడంటే, నా మాల సోదరులు స్వీయ చరిత్రలో స్వయం సంపాదికతోటి బెస్ట్ పీపుల్ లాగా వీరు కెరీర్ని సాగిస్తారు. వీరు తెగబడి పోరాటాలకు యుద్ధాలకు రోడ్ల మీదకి రాలేరు. వీరికి అంతా తెలుసు. ఇప్పుడు వీరికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ రేవంత్ రెడ్డి ఆర్థికంగా సామాజికంగా అన్నీ కల్పిస్తున్నాడు అని మాట్లాడతాడు. చరిత్ర తెలిసిండి కూడా విశారదన్ మహారాజు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఈ దేశంలో వాస్తవంగా ఈ దేశ మూలవాసులు, రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామ్యవాదులు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులైనటువంటి వారు మా మాలలు. ఈ విషయం ఆయనకు తెలుసు. అయితే ఈ దేశంలో ఎక్కడైనా సరే దళిత గిరిజనులకు, బీసీలకు కూడా ఎవరికి ఏ విధమైనటువంటి నష్టం జరిగినా, అన్యాయం జరిగినా ముందు భుజాన జెండా పెట్టుకుని రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు తెగబడి పోలీసుకు భయపడకుండా చేసేటటువంటి నైజం కలిగినటువంటి వాడు మా మాలవాడు. ఈ దేశ చరిత్రలో గతంలో ఎన్నో చరిత్రలు చెబుతున్నాయి. మాలలో మల్లయోధులు, మరి మాలలో రాజ్యాలను ఏలినటువంటి చరిత్రలు ఉన్నాయి. గతంలో కూడా పేష్వా సైన్యాన్ని, అంటే 28,000 పేష్వా సైన్యాన్ని 5,000 మంది మహర్వీరులు వీరోచిత పోరాటం చేసి ఘన విజయం సాధించినటువంటి చరిత్ర కూడా ఈ మాలలది. కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీరు కారంపూడిలో అప్పుడు జరిగినటువంటి సంఘటన, ఈ దేశంలో బహువీర పరాక్రమవంతుడైనటువంటి మాలకన్నమనీయుడు. ఈయన కత్తి 6 అడుగులు ఉంటుంది, రోజుకు ఒక దున్నపోతుని తింటాడు. ఎటు చూసినా కూడా ఐదారుగురు తలకాయలు నరికేటటువంటి వీరోచిత పోరాట యోధుడు, భయంకరమైనటువంటి మాలకన్నమదాసుడు. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి మమ్మల్ని వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి తెగబడి పోరాటాలు చేయలేరు, వీరికి ఏం తెలియదు, వీరి పాటికి వీళ్ళు క్రమశిక్షణగా బతుకుతారు అని మాట్లాడతాడు. బుద్ధి లేని మాటలు మాట్లాడతాడు ఈ విశారదన్ మహారాజు. అంతేకాకుండా ఇప్పుడు ఈ రాష్ట్రంలో వీళ్ళకంతా అర్థమవుతుందంట. ఏం అర్థమవుతుంది మాకు? ఇక్కడ ఏం అర్థమవుతానికి, అర్థం కాకుండా పోవటానికి ఏం లేదు. నిన్నగాక మొన్న వివేక్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మరి ఒక్క రాత్రికి రాత్రికి ఎంతమందిని స్వీకరించి అక్కడ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కార్యక్రమాన్ని పెట్టాడో ఇది కూడా నువ్వు గమనించాలని నేను విశారదన్ గారికి తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ విశారదన అయితేనేమి, ఎవరైతేనేమి, ఎన్ని పార్టీల్లో ఉన్నా, ఎన్ని కుంపట్లు పెట్టుకున్నా ఈ మాదిగ సోదరులందరూ ఐకమత్యంగా కలసికట్టుగా ఉండి రేత్రికి రాత్రికి తిరగబడి మాలలను అణసివేయాలని, మాలల మీద ఒక రకమైనటువంటి కుట్రతోటి వీళ్ళు ఆలోచన నడుపుతారని తెలియజేస్తున్నాను.